అనసూయ మాతకి ఆత్రి మహర్షికి జన్మించినవాడు. అయితే ఆత్రి మహర్షి ఒక కుటీరాన్ని ఏర్పరచుకొని అడవిలలో ఎందుకుంటారు మహర్షులు అంటే స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీళ్ళు, కలుషితం లేని ఉల్లాసమైన జీవితం. అలాగే పులులు, జింకలు, సింహాలు, ఏనుగులు అన్నీ వేటికవే అక్కడ ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. అయితే ఈ కుటీరము ఏర్పరచుకునేటప్పుడు కూడా చాలా పకడ్బందీగా, అంటే అప్పట్లో దత్తాత్రేయుని పుట్టక ముందు ఆ కుటీరాన్ని ఎలా ఏర్పరచుకుంటారంటే వెదురు బొంగులు, ఇంకా అల్లనేరేడు పండ్ల కట్టెలు, మరి సున్నము, ఇసుక అవి కొన్ని దొరుకుతాయి. ఇప్పుడేమో తయారు చేస్తున్నారు సిమెంటు ఇటుకలు అవన్నీ, కానీ అప్పుడు ఇటుకల బట్టితోటి కాల్చినటువంటి వాటితో కట్టుకున్న ఇల్లు కర్రలతో మళ్ళీ అలంకరించి వెదురు బొంగులు దానికి సున్నంలాగా అలంకరించి పైనుంచి చల్లగా ఉండడానికి, ఇల్లు ఎప్పుడు చల్లగా, ఏ ఫ్యాన్లు అవసరం లేకుండా ఏసీ లాగా ఉంటుంది అన్నమాట. మళ్ళీ కింద నేల కూడా ఎర్ర మన్నుతో అలుకుతారు, లేకుంటే గోధూళి, గోవు ఆవు పేడ తీసుకొచ్చి అలుకుతారు వారానికి ఒకసారి. మేము కూడా చిన్నప్పుడు మా ఇంట్లో బండలు వేసిన కొన్ని రూమ్లు, మరి కొన్ని రూమ్లు బండలు వేయకుండా ఏంటంటే బియ్యము, వడ్లు అవన్నీ దాచిపెట్టే దగ్గర, మరి సీతాఫల ఫలాలు, మామిడి పండ్లు, పచ్చళ్ళు అవన్నీ పెట్టే దగ్గర చల్లగా ఉండాలని చెప్పేసి మట్టితోటే ఉంటుండే ఆ రూము. ఆ మట్టిని అలకాలన్నమాట, ఎర్రమన్ను తెచ్చి. ఎర్రమట్టి రెడ్ కలర్గా నీళ్ళు పోస్తే రెడ్గా ఉంటుంది. దాంతో ఆ ఇంటి మొత్తం మంచిగా అలికేవాళ్ళం. అలా అడవిలో ఇంత చల్లని చెట్ల కింద చల్లగా నీళ్ళు దగ్గరున్నది చూసుకుంటారు. అంటే వాటరు సమీపాన అలా పారుతున్న గంగ దగ్గర కొద్ది దూరంలో ఏర్పాటు చేసుకుంటారు మహర్షులు. ఆత్రి మహర్షి ఏర్పాటు చేసుకున్నటువంటి, అంటే అది రాముడు కూడా మళ్ళీ అనసూయ మాతని సీతాదేవితో వెళ్ళి కలిసి అనసూయ మాత చీరలు కట్టుకునే చీరల్ని రెండింటిని సీతాదేవికి దానం చేస్తుంది. అంటే పెడుతుంది అనమాట పసుపు కుంకుమల్లాగా. ఇవి నువ్వు అడవిలో తిరిగేటప్పుడు వీటిని ఎక్కడన్నా నీళ్ళు దొరకనప్పుడు ఉతకాల్సిన పని లేదు, ఇవి ఉతకకున్నా కూడా ఎన్ని రోజులైనా ఉంటాయని రెండు చీరల్ని ఇస్తుంది అనమాట. అంటే అవి పవర్ఫుల్ చీరలు, వాటిని ఏమంటారంటే మహత్యం గల చీరలు. అలా వీటికి అవే ఆ మురికి తీసేసుకుంటాయి అన్నమాట. అలాంటి చీరలు ఇస్తుంది అనమాట. ఇప్పుడు కొత్తగా మురికి ఇట్లా దులిపితే మురికి వెళ్ళిపోతుంది, అలాంటి బట్టలు వస్తున్నాయని అడ్వర్టైజ్ చూస్తున్నాను. అయితే ఆ దత్తాత్రేయ మహర్షిని వారు అంటే లోక కళ్యాణం కోసం పుట్టినారు. అత్రి మహర్షి అనసూయాదేవి ఇద్దరు అనుకుంటారు మనకు పిల్లలు లేరు ఎలా మనము అని. అంటే త్రిమూర్తులు ఇద్దరిని ముగ్గురి అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఫోటోలు ముగ్గురిని కొలుస్తూ ఉంటారన్నమాట. అంటే భగవంతుడు ఎలా ఉన్నాడని మనకు తెలియదండి, కానీ ఇలా ఉన్నాడని చెప్పేసి ఊహాజనితమైన విగ్రహాలు కానీ లేకుంటే ఊహాజనితమైన ఫోటోలు కానీ దించుకొని వాటినే పూజ చేస్తుంటారు అనాదిగా. అప్పుడు కూడా కలర్లు ఉన్నాయి, అప్పుడు కూడా మంచి అంటే పెయింటింగ్స్ ఉన్నాయి. రాజరాజులను మరి అమ్మాయిలను కానీ లేకుంటే రాణులను కానీ పెయింటింగ్ వేసి ఆ పెయింటింగ్లో చూసి నచ్చేవాళ్ళు. ఆ పెయింటింగ్ అలాగే మనసులో పెట్టుకొని ఆమె కోసం వెతికేవారు. అలా ఉండేదన్నమాట అప్పుడు. అయితే మరి దత్తాత్రేయుడు ఆయన లోక కళ్యాణం కోసం పుట్టాలి. మరి అందువల్ల అత్రి మహర్షి ఏం చేస్తాడంటే త్రిమూర్తులను ఒక్కసారిగా అంటే మనసుతో ధ్యానం చేస్తాడు. అప్పుడు త్రిమూర్తులు ఒక చిన్న బాలుని రూపంలో మూడు తలలతోటి కనిపిస్తారు. మేము మరి ముగ్గురం ఒకటే అంశతో జన్మించాలని కోరుతున్నాడు కదా ఆయన అడుగుతాడు అత్రి మహర్షి, స్వామి మీ ముగ్గురు నాకు ఒకటే రూపంలో జన్మించాలి, నేను ఒకరిని ఎవరిని వదులుకోను, ఒకరి కర్త ఒకరి కర్మ ఒకరి క్రియ, ముగ్గురు నాకు కావాలి అంటే మరి ముగ్గురు పుట్టడం సాధ్యం కాదు కాబట్టి ఒకే రూపంలో మూడు తలలతో అవతార పురుషుడు దత్తాత్రేయుడు అనసూయ మాతకి జన్మిస్తాడు. అయితే జన్మించగానే ఆమె చాలా పవిత్రమూర్తి. ఆమె పవిత్రత ఎలా ఉంటుందంటే సూర్యుణ్ణి ఆపేసిన సుమతి దగ్గరికి వెళ్ళి ఆ సూర్యుణ్ణి మళ్ళీ వెలుగు ఇచ్చేటట్టు చెయ్యమ్మా అని అడిగి వాళ్ళ భర్తను బ్రతికిస్తుంది తన తపోశక్తితోటి. అంత అత్రి మహర్షి భార్య అనసూయాదేవి. పుట్టగానే దత్తాత్రేయుడు నేను వెళ్ళిపోతా తపస్సుకి అంటాడు. పుట్టిందే తపస్సు కోసము, పుట్టిందే లోక కళ్యాణం కోసం అంటే ఆమె ఏడుస్తుంది. నువ్వు నాకు పుత్రుడివి, మరి నేను పుత్ర సంతానం కోసం నేను చేస్తే నువ్వేమో ప్రపంచం కోసం వెళ్తా అంటున్నావు అంటే ఆమెకి శ్రీకృష్ణుడు ఎలా యశోదకి చూపిస్తాడో నిజము నిజాలు, ఈ శరీరము మనది కాదు అంటే ఎప్పుడు నీతోటే ఉంటా అని అనుకోకూడదమ్మా, నువ్వు తలుచుకోగానే నేను ప్రత్యక్షమవుతా, మరి అందరికీ చూడాలి కదమ్మా, ప్రపంచం కోసం తపస్సు చేయాలి, మహత్యాలన్నీ తెలుసుకోవాలి, అన్నీ మెడిటేషన్ చేయాలి, నాకు నేను ఏదన్నా సాధించాలి ప్రజల కోసం అని చెప్పేసి ఆయన ఆమె యొక్క పాదాలను నమస్కరించి బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి పోతుంటే ఒక చిన్న పాప చనిపోయి ఉంటుంది. ఆ పాపను ఊరికే అందరు ఏడుస్తూ ఉంటారు. వెళ్ళి ఏం కాలేదు ఆ పాపకి అనేసి, ఏ పాప లే అని అంటాడు. అనగానే లేస్తుంది. ఏ పిల్ల లే అనగానే లేస్తుంది. ఇక ఇలా నీ చేతుల మీదుగా బతికింది కాబట్టి నీతోటే తీసుకెళ్ళు స్వామి అనేసి ఆమెను ఆయనకి అటాచ్ చేస్తారు. అలా తీసుకొని వెళ్తూ ఉంటాడు. తర్వాత అట్లా అందరూ ఆయనకు సేవకులు అందరూ అవుతారు దత్తాత్రేయ స్వామికి. ఆ తర్వాత అతను నీళ్ళపైన నడుచుకుంటూ వెళ్ళి లోపలికి వెళ్ళిపోయి తపస్సు చేసుకుంటాడు. ఆ తర్వాత కొన్ని పవర్స్ను సాధించి లోపల నీళ్ళలో తపస్సు చేసి బయటకు వచ్చి ప్రజల యొక్క ఎలాంటి సమస్య వచ్చినా కొంతమందికి దుర్మార్గులు చేతబడులు చేయడము, ఓర్వలేక కొంతమందిని చంపాలని చూడడము, అంటే ఈ ప్రపంచంలో అందరూ ఒకరికొకరు చాలా ఈర్ష్య స్వభావంతో నేనే గొప్పగా ఉండాలి, ఇంకొకరు గొప్పగా ఉండొద్దు, నాదే నడవాలి, నీది నడవద్దు, నేనే చాలా రిచ్గా ఉండాలి, అట్లా ఆలోచనలు ఉంటాయి కొంతమందికి. ఆ ఆలోచనల ప్రకారం వాళ్ళు ఏం చేస్తారంటే ఏదన్నా ఒకటి చేస్తూ ఉంటారు. అయితే అలాంటివి కూడా ఆయననే తీసేస్తాడనమాట. దత్తాత్రేయ స్వామి దగ్గరికి పోయి, స్వామి నాకు ఎవడన్నా ఏమన్నా చేస్తే నువ్వు తీసేయి అని అంటే చాలు, గాణగాపురం వెళ్ళి 3 పౌర్ణమిలు వెళ్ళినామనుకో, ఫస్ట్ 3 టైమ్స్ నా దగ్గరికి రా అంటాడు ఆయన. తర్వాత మన వెంబడి ఇంటికి వస్తాడు. ఆయన వచ్చిండు అనడానికి ఒకటే ఒకటి నిదర్శనం ఏంటంటే, చిన్న చిన్న కుక్క పిల్లలు మన ఇంటి ముందు ఆడుతుంటాయి. ఆ కుక్క పిల్లలు ఆడినాయి అంటేనే అర్థం చేసుకోవాలి మనకు దత్తాత్రేయుడి అనుగ్రహం కలిగింది, అవి మన దగ్గరికి వచ్చినాయి అని అనుకోవాలి. కుక్క పిల్లలను చాలా చులకనగా చూడకూడదు ఎవరు చూడు వాటిని. అవి మన వీధులలో తిరుగుతుంటాయి. ఎందుకు తెలుసా? దత్తాత్రేయుడి స్వరూపాలు. ఆయన మనోనేత్రంతో ప్రతి వీధిలో చెడు గాలులు తిరగకుండా, దుర్మార్గం తలెత్తకుండా, దుర్మార్గులు రాక్షస స్వరూపాలు ప్రజలను పీడించకుండా డాగ్స్కి ఒక ఉపదేశం చేసి ఆ డాగ్స్ని వీధి సింహాలుగా కాపలా పెడతాడు. కాలభైరవులను ఆయన ఎప్పుడు వెంబడి పెట్టుకుంటాడు. ఆవులను మరి నందీశ్వరులను మరి డాగ్స్ని. అవి మూగజీవాలు, వాటికి అన్నం పెడుతూ వాటిని ప్రేమిస్తూ అన్నిటినీ కాపాడుతుంటాడు. మరి ఈ సృష్టిలో పుట్టిన జీవరాశులు ఎన్ని ఉన్నాయో అంటే మన మానవ లోకమే కాకుండా ప్రపంచంలో ఎన్ని రకాల జంతువులు కానీ, పక్షులు కానీ, క్రిమికీటకాలు కానీ అన్నీ బ్రతుకుతూనే ఉంటాయి. మనం ఇల్లు తుడిస్తే కొన్ని లక్షల సూక్ష్మజీవులు చనిపోతాయి, అవి మన దగ్గరికి రాకుండా. అయితే అలాంటివన్నీ కూడా పాప భారాలన్నీ కూడా ఆయనకే వదిలిపెట్టి, కానీ మన చేతులతో మనము కావాలని కీడు చేయొద్దు. ఏ డాగ్ను కానీ ఏ మేకలను కానీ. అవి చూడండి, ఆయన కాళ్ళ దగ్గర మేకలు, డాగ్స్, కుక్కలను భైరవులు అంటారు. మరి ఆవులు, నందీశ్వరులు అన్నీ ఆయన దగ్గరే ఉంటాయి. గొర్రెలు అన్నీ కాపాడమ్మ, కాపాడు నాయనా కాపాడు అని చెప్పి. అలా ఇప్పుడు మనం ఇంత అన్నం పెట్టడానికి చాలా ఆలోచిస్తాం డాగ్స్కి. అయితే కొంతమంది పాపము వాళ్ళ జీవితాన్నే పణంగా పెట్టి వాటిని సాకుతూ ఉంటారు. వాళ్ళకు దత్తాత్రేయుని అనుగ్రహం కలుగుగాక. కలుగుతుంది, కలుగుతూనే వాటిని సాదుతారు. అయితే మన ఇంటికి ఎతుక్కుంటూ వచ్చింది అంటే ఆయన అనుగ్రహంతో అన్నమాట. దత్తాత్రేయుని అనుగ్రహంతో డాగ్స్ వస్తాయి. అయితే వాటిని తరిమి కొట్టకూడదు, కొంచెం అన్నం పెట్టి వాటికి పొద్దున సాయంత్రం. అయితే మనం అలా వచ్చిండ్రు, మనం చూసినాం, అయినా కూడా మా ఇంట్లో చిన్న చెడు జరిగిందంటే పూర్వ కర్మ బట్టి, ఆ కర్మ ఫలాలను బట్టి ఒకరింట్లో 15 సంవత్సరాలుగా బాధపడుతున్న ఒక అతను రోగంతో ఆయన వెళ్ళిపోయారు. అయితే నేను డాగ్స్ని చూస్తున్నా, జంతువులందరినీ చూస్తున్నా, మరి ఆయన ఎందుకు వెళ్ళిపోయాడు, నాకు ఎందుకు దూరం అయ్యాడు అని అడిగితే అది ఏంటంటే కర్మఫలం కాబట్టి, అంటే విముక్తి దొరికింది అనుకోవాలి. మన కర్మ ఇంకా ఎండ్ కాలేదు, పూర్తి కాలేదు కాబట్టి మనం ఈ భూమి మీద ఇంకా మంచి చేసేది ఉంది, చెయ్యాలి, ఆయనను తలుచుకోవాలి, ద్రామ్ దత్తాత్రేయ నమః అనుకోవాలి. ఆ తర్వాత ప్రజలకు అన్నీ చూపిస్తూ ఎంతోమందికి కార్తవీర్య అర్జునుడికి, ఆయనకు చేతులు కాళ్ళు ఏమి ఉండవు, ఆయనకి ఒక సహస్ర బాహువులు అందిస్తాడు, ఆయనను చాలా గొప్పవాణ్ణి చేస్తాడు. పరశురామునికి కూడా గురువు అవుతాడు. దత్తాత్రేయుడు చాలామందికి గురువు అవుతాడు. నిజంగా పుట్టినటువంటి ఆధారాలు కలిగిన సహ్యాద్రి పర్వతం మీద కానీ, గాణగాపురంలో కానీ, లక్ష్మీ నివాసమైనటువంటి కొల్హాపురం కానీ, సముద్రము, కాశీ ఇవన్నీ తిరుగుతూ ఉంటారు. కాబట్టి మీరు ఆ దత్తాత్రేయుని సేవించండి. ఆయన అవతార పురుషుడు, జంబాసురుని సంహరించడానికి పుడతాడు. అంటే ఇప్పుడు మనం అడుగుతాం కదా, పోయి సజ్జనార్ సార్ మాకు పలానోడు సతాయిస్తున్నాడు అని చెప్పి ఆయనకి అప్లికేషన్ ఇచ్చేది, కమిషనర్కి ఇచ్చేది, లేకుంటే ఎవరికన్నా. అట్లా ఆడవాళ్ళని పీడించే వాళ్ళను దత్తాత్రేయుని తలుచుకుంటే చాలు, ఏ కమిషనర్ రూపంలోనో, ఏ పోలీస్ రూపంలోనో, ఏ లాయర్ రూపంలోనో వచ్చి వాడి నుంచి కాపాడుతాడనమాట. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీవాణి ప్రవచనాలు మరి నాకు జ్ఞానం కలిగించింది కూడా ఆ దత్తాత్రేయుడే, ఆ భగవంతుడే. లోక కళ్యాణం కోసం జయ విజయీ భవ, దిగ్విజయీ భవ. నా జన్మ ఎలాంటిదో ఏంటో, ఆయన ఎందుకు పుట్టించాడో, నన్ను ఎక్కడికి తీసుకెళ్తాడో, నాతో ఈ ప్రవచనాలు ఎందుకు చెప్పిస్తున్నాడో, 18లో ఒక రకంగా, 25లో ఒక రకంగా, 30లో ఒక రకంగా, 40లో ఒక రకంగా చేయిస్తున్నాడు నాతో. అన్నీ కూడా ఆయనకే సమర్పయామి. చిన్నప్పటి నుండి నా పుట్టుక ఇప్పటి వరకు కూడా నా బాధలు, నా కష్టాలు, నా మంచి, నా చెడు, నా గొప్పతనము, నా పబ్లిసిటీ ఏదున్నా ఆయనకే అర్పణమస్తు, ఆయన పాదాలకు అర్పణం. నాది ఏదైనా ఆయన పాదాల దగ్గర పెడుతున్నాను. ద్రాం దత్తాత్రేయాయ నమః.